మనం చేసే వంట ఏమిటో తెలుసా? నాటుకోడి ragi sangati. మరి ఇది చేసేది నేనైతే కాదండి, అదేనండి మన బామ్మ మస్తానమ్మ. అంటారు కదా మనకి బామ్మ మాటే బంగారు వంట అని చెప్పేసి అని. ఏదేమైనా కానీ మన బామ్మ చేసిన వంటలు అంటే ప్రతి ఒక్కరూ ఎక్కువగానే ఇష్టపడతారు కదా. మస్తానమ్మ బామ్మ గురించి అయితే నేను మీకు చెప్తాను. ఎందుకంటే బామ్మ నూట ఆరేళ్ళు బతికారు అంటే అన్నేళ్ళు బతికారంటేనే నిజంగా గ్రేట్ కదా. ఇప్పుడు తినే ఫుడ్లోని మనం యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు బ్రతకాలంటేనే చాలా కష్టంగా ఉంది. అలాంటిది బామ్మ నూట ఆరు ఏళ్ళు బతికారు అంటే ఆమె తినే ఫుడ్లోని ఎంత క్వాలిటీ ఉండుండొచ్చు. ఇప్పుడు బామ్మ చేసే వంటలోని ఎటువంటి క్వాలిటీ ఫుడ్ ఉంది, బామ్మ ఎటువంటి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నారు. నాటుకోడి ragi sangati తయారు చేసే ముందు కావలసిన పదార్థాలు: country chicken, finger millet flour, white rice, red chilli powder, turmeric powder, salt, coriander powder, ginger garlic paste, coconut paste, chicken masala. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోని వేడి నీళ్ళు అనేవి బాగా మరిగించాలి. మరిగించిన తర్వాత మనం ఎప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న కోడి ఉంటుందో ఆ కోడిని ఆ మరిగిన నీళ్ళల్లో ముంచాలి. ఇలా ఎందుకు చేస్తారనేసి అని బామ్మని అడిగితే, ఇలా చేస్తే నాటుకోడి పైన ఉన్న ఈకలు అనేవి చాలా ఈజీగా వస్తాయి అని చెప్పేసి అని ఎప్పుడైనా మన పెద్దలు ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారు. బట్ ఇప్పుడు మనం సిటీకి రావడం వల్ల ఏంటి అంటే షాప్కి వెళ్ళి కట్ చేయించడం ఇలా చేస్తున్నాంలే కానీ, బట్ ఇది అనేది చాలా ఈజీ ప్రాసెస్, చాలా నేచురల్గా ఉంటుందంట. ఇలా ఈకలు తీసేసిన తర్వాత ఈ కోడి పైన చుట్టూ పసుపు రాస్తారు. ఈ పసుపు ఎందుకు రాస్తారు అంటే మనకి నీసు వాసన అనేది రాకుండా ఉండడానికి. సో ఈకలు తీసిన తర్వాత ఆ కోడి చుట్టూ చుట్టూ పసుపు రాస్తారనమాట. ఇలా పసుపు రాసిన తర్వాత కోడిని పక్కన పెట్టేసుకుని సో దాన్ని మనం పీసెస్ పీసెస్ కట్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి.